మంగళవారం శాసనసభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మనమిత్ర యాప్ ద్వారా అందే పౌర సేవల గురించి వివరించారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పౌర సేవల నిమిత్తం ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లినా లంచాలు అడిగేవారని గుర్తు చేశారు. లంచం, అవినీతిని అరికట్టేందుకు మనమిత్ర యాప్ దోహదపడుతుందని చెప్పారు. వాట్సాప్ గవర్నెన్స్ తో పౌర సేవలు సరళీకరణంతో పాటు సులభతరం కానున్నాయని పేర్కొన్నారు.
కార్యక్రమాలు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏదైతే ప్లాట్ఫామ్ సృష్టించబడుతుందో దాని ద్వారా ప్రజలకు ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలతో పాటు గ్రీవియన్సెస్ ఏదైతే పబ్లిక్లో ఉన్నటువంటి గ్రీవియన్స్ని మనం కలెక్ట్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్గా ఈ వాట్సాప్ గవర్నెన్స్ రాబోయేటువంటి రోజుల్లో ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. 161 సేవలతో ప్రారంభించినటువంటి అతి తక్కువ కాలంలోనే ఈరోజు 200 పైచిలుకు సేవలు అందిస్తూ ఈరోజు రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ ముందుకు సాగడం చాలా గొప్ప విషయం. అంతేకాకుండా న్యూస్ అప్డేట్స్తో పాటు ప్రమాదాలు జరిగినప్పుడు లొకేషన్ షేరింగ్ కోసం కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్లో చాలా వరకు పోలీసులకు కానీ అలాగే అంబులెన్స్లు కానీ ఇవన్నీ కూడా ఎక్కడైతే యాక్సిడెంట్ జరుగుతుందో ఇప్పటికే చాలా యాప్స్ వచ్చున్నాయి. కానీ మన వాట్సాప్ గవర్నెన్స్లో దీన్ని అంతర్భాగం చేసుకుంటే తప్పకుండా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా ఎస్ఓఎస్ సర్వీసెస్ కూడా దీంట్లో మనం పార్ట్ చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు చూస్తా ఉన్నాం, మతం చూడం పార్టీ చూడం అని గొప్పగా చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి గారు ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా అక్కడ లంచాల బారిన పడి ప్రజలు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వర్గాలకు విభేదాలకు తావు లేకుండా టెక్నాలజీ ద్వారా సామాన్యుడికి సైతం ఈ సేవలు అందించేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మరొకసారి మన మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. దీనివల్ల ప్రజలకు అమూల్యమైనటువంటి సమయంతో పాటు ఖర్చు, ట్రావెలింగ్ ఖర్చు ప్రతి ఒక్కరు ఈరోజు సామాన్యుడు గవర్నమెంట్ ఆఫ్ ఎంఆర్ఓ ఆఫీస్కి రావాలంటే మారుమూల ప్రాంతాల నుంచి వాళ్ళకి అయ్యేటువంటి ఖర్చులతో పాటు అనేక రకాల ఖర్చులతో పాటు లంచాలు కానీ అవినీతి కానీ వీటినన్నిటి కూడా రూపుమాపేటువంటి ఒక మంచి కార్యక్రమంగా ఈ వాట్సాప్ గవర్నెన్స్ మేము అందరం కూడా అభివర్ణించవచ్చు అధ్యక్ష. ఏదైతే స్వర్ణ 2047 మన ముఖ్యమంత్రి గారు కోరుకుంటా ఉన్నారో దానికి ఇది ఒక తొలి అడుగుగా కూడా దీని, ఎందుకంటే ఈరోజు టెక్నాలజీతో ప్రపంచం అంతా కూడా ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఏఏ లాంటి ఇవన్నీ కూడా తీసుకొని ఏఐని కూడా ఇంటర్లింక్ చేస్తూ ఈరోజు గవర్నెన్స్ ని జోడిస్తూ చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా మంచి ప్రయత్నంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా చూస్తా ఉన్నాం రేషన్ మాఫియా ఏ విధంగా రెచ్చిపోతా ఉందో దాన్ని అరకట్టడానికి క్యూఆర్ కోడ్ ద్వారా ఈరోజు, ఎందుకంటే రేషన్ కార్డులో ఏదైతే జరుగుతా ఉందో ఇది ప్రజల చేతుల్లోకి ఇచ్చినటువంటి పాలన అని చెప్పి నేను దీన్ని ఎబ్రివేషన్, షార్ట్ ఎబ్రివేషన్ అంటే ఇది ప్రజల చేతుల్లో by the people, for the people, of the people అనే దానికి ఇది వాట్సాప్ గవర్నెన్స్ ఒక ఎగ్జాంపుల్గా మేము అందరం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.